Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్ అయితే చూసేయండి.
ఇవాళ అయితే ఇంకొక మంచి house వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఈ house వచ్చేసి మా వారు construction చేశారనమాట. ఇది వచ్చేసి నైన్ మంత్స్ అయిపోతుంది కంప్లీట్ అయిపోయి. కాకపోతే నేను ఇప్పుడు వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఆ రోజు గృహప్రవేశం అప్పుడు నేను వెళ్ళలేదు. ఇంకా అంటే ఏ హౌసెస్ అయినా construction చేసేటప్పుడు అట్లా వెళ్ళి మధ్యలో అట్లా ఏం చూడను అనమాట. ఓన్లీ గృహప్రవేశం అప్పుడు వెళ్తాను. సో నాకు అప్పుడు కుదరక వెళ్ళలేదు. ఇప్పుడైతే టెన్ మంత్స్ అయింది కానీ ఇంకా చూద్దాము అనేసి వాళ్ళకి కాల్ చేసి ఇట్లా వీడియో తీసుకోవాలనుకుంటున్నాను అనేసి చెప్తే ఓకే రండి, మీరు చేసింది మీరు తీసుకోవడానికి ఏముంది అనేసి అన్నారనమాట. తనైతే ఇప్పుడే ఫస్ట్ మాట్లాడడము పరిచయము. కొంచెం నాకు స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది అనమాట, అంత ఫ్రీగా కలవలేను ఫస్ట్లో అయితే. ఇదనమాట house వచ్చేసి. ఇది వచ్చేసి రెండు వందల నలభై గజాలన్నమాట. అయితే డూప్లెక్స్ house. ఇంకా కింద వచ్చేసి పార్కింగ్ అను సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారనమాట. house బయటికి వెళ్ళి అయితే లుక్ ఇలా ఉంది. అసలు ఫ్రంట్కి వెళ్ళి తీస్తుంటే ఇది మూడు ఫ్లోర్లు కదా, అసలు రావట్లేదు అనమాట వీడియో. కొంచెం లాంగ్ వెళ్ళి తీసాను బయట వ్యూ అయితే. ఏంటంటే కింద సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు, పైన డూప్లెక్స్. ఆ మొత్తం పైనేమో హోమ్ థియేటర్కి ఒక పెద్ద రూమ్ ఇచ్చేశారు. ప్లస్ సైడ్కి వెళ్ళి ఉన్నాయి మెట్లు, లోపలికి వెళ్ళి ఉన్నాయి అనమాట. కాకపోతే ఆ హోమ్ థియేటర్ రూము వర్క్ ఇంకా అవ్వలేదు, అందుకనేసి నేను అది తప్ప మిగతాది మొత్తం షూట్ చేశాను. ఇది వచ్చేసి బయట సైడ్ గ్రిల్లు, ఇదంతా పార్కింగ్. మినిమం ఒక త్రీ కార్స్ పార్కింగ్ చేసి అంత ఉంది. అటు రైట్ సైడ్ వచ్చి సింగిల్ బెడ్రూము, దానిలో ఆల్రెడీ ఉన్నారు కాబట్టి నేను చూపించలేదు. ఇది వచ్చేసి లిఫ్ట్ పర్పస్ ఉంచుకున్నారనమాట. అంటే మనం ఫ్యూచర్లో లిఫ్ట్ పెట్టుకునేలాగా అనమాట. ఇప్పుడు మా ఇంట్లో అయినా అంతే, ఇంకా లిఫ్ట్ లేదు కానీ పర్పస్ అయితే ఇచ్చుకున్నాము అలా అనమాట. ఇక్కడ మెట్లు ఎక్కుతూనే నాకు ఈ చెప్పులది కబోర్డ్ అయితే బాగా నచ్చింది. జనరల్గా ఏంటంటే మనకి ఎక్కువ కిందనే ఇస్తారు కదా, ఇక్కడ ఏంటంటే వాళ్ళు మిడిల్లో ఇవ్వడం కబోర్డ్స్ లాగా నాకు బాగా నచ్చింది. ఇంకా కింద సింగిల్ బెడ్రూము లిఫ్ట్ పర్పస్ ఇచ్చారు కదా, ఇది పైన అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో డూప్లెక్స్ ఉంది, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇంకా నాకైతే అది బాగా నచ్చింది అసలు ఆ థాట్ వచ్చేసి. ఇది వచ్చేసి బాల్కనీ. ఇంకా ఎంట్రన్స్లో అయితే ఫస్ట్ బయట అయితే నేను ఇది ఏంటంటే నైట్ సెవెన్ ఓ క్లాక్కి షూట్ చేస్తున్నాను అనమాట. లైటింగ్స్తో చేస్తే బాగుంటుంది కదా అనేసి. ముందు హౌస్కి కూడా డెబ్బై ఏడు గజాల్లో కట్టిన డూప్లెక్స్ హౌస్కి కూడా చాలా మంచి కామెంట్స్, చాలా మంచి వ్యూస్ వచ్చినాయి. ఇంకా అంటే అన్ని హౌసెస్ షూట్ చేయను కానీ మా వారు construction చేసిన కొన్ని కొన్ని అయితే అంటే ఆల్రెడీ అందరూ ఇంట్లో ఉన్నారు, పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఓకే అన్న హౌసెస్ కొన్ని షూట్ చేద్దామని అనుకుంటున్నా. ఈ మెయిన్ డోర్ కూడా నాకు బాగా నచ్చింది అనమాట. డిజైన్ అయితే బాగుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్ అయితే ఇట్లా సిట్టింగ్ రూమ్ లాగా ఇచ్చారు. ఇంకా ఈ డోర్స్ అన్నీ యూపీవీసీ విండోస్ అనమాట.
ఇదైతే చిన్న సిట్టింగ్ రా సిట్టింగ్ ఏరియా లాగా ఇచ్చేసి, ఇటు హాల్ ఇచ్చేసి, మళ్ళీ అక్కడ వర్క్లో కూడా అటు సైడ్ కూడా కొంచెం కూర్చునేలా ఉందన్నమాట. ఏంటంటే చెప్పాను కదా అంతకుముందు వీడియోలో కూడా, ఎక్కువ పార్టీషన్స్ మా వారి construction ఏంటంటే ఎక్కువ పార్టీషన్స్ ఉండవు అనమాట. చాలా స్పేషియస్గా కనపడేలాగా డిజైన్ చేస్తారు. ఇది వచ్చేసి T V unit, brown white combination తీసుకున్నారు. ఎక్కువ ఏంటంటే టేక్ వుడ్ కలరు, బ్రౌను ఇవి బాగా ప్రిఫర్ చేస్తారు. ఇది వచ్చేసి construction, వుడ్ వర్క్, డిజైను అంతా మా వారే చేశారనమాట. ఇప్పుడు ఏంటంటే మొత్తం ప్లాన్ ఈయన చేస్తారు. కొందరు ఏంటంటే ప్లానింగ్ బయట చేయించి కూడా construction వరకు చేసుకుంటారనమాట. ఇదైతే ప్లాను వాళ్ళు వాళ్ళు చేయించుకున్నారు.
ప్లాన్ వాళ్ళు బయట చేయించారు. Construction, wood colour, cupboards combination, selection ఇవన్నీ మా వారే చేశారనమాట. కొన్ని వాళ్ళు కూడా కంపల్సరీ ఇక్కడే రావాలంటే అక్కడే చేయాల్సి వస్తుంది కదా బిల్డర్స్.
ఇటు రైట్ సైడ్ వస్తే పూజ రూమ్ ఉందన్నమాట. పూజ రూమ్ కూడా చాలా స్పేషియస్గా బాగుంది, సింపుల్గా ఉంది. కాకపోతే చాలా ప్లేస్ ఉందన్నమాట. మనం పూజ రూమ్ ఎప్పుడైనా కొంచెం స్పేస్గా ఉంటేనే బెటరు. ఎందుకంటే ఇది ప్లాట్ టూ ఫార్టీ కాబట్టి ఒక ఇద్దరు కూర్చొని పూజ చేసుకునేలాగుంటే బెటరు. మనం ఎట్లా అందరినీ పిలిచేటప్పుడైతే హాల్లోనే చేసుకుంటాం కదా మ్యాక్సిమం. ఇంక ఇక్కడ వచ్చేసి డైనింగ్ అనమాట. అసలు డైనింగ్ దగ్గర కూడా ఆ మెట్ల కింద స్పేస్ అస్సలు వేస్ట్ అవ్వకుండా మొత్తం ఇట్లా వుడ్ వర్క్ సెల్ఫ్స్ ఇచ్చారనమాట. ప్లస్ అక్కడ వచ్చేసి మిర్రర్ డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా అసలు ఎక్కడికక్కడే కబోర్డ్స్ ఇట్లా నీట్గా మనకి ఏ వస్తువులు బయట కనపడకుండా అట్లా బాగున్నాయి అనమాట. ఈ మిర్రర్ డిజైన్ అయితే పర్టికులర్గా అసలు ఇంకా డేలో చూస్తే ఇంకా బాగుంటుంది. అసలు దూరంకి వెళ్ళి నాకు బాగా అనిపించింది. ఇదంతా వుడ్ వర్క్ అనమాట. ఇటేమో డైనింగు, ఇది వచ్చేసి వాష్ ఏరియా. వాష్ ఏరియా కూడా బాగా పెద్దగా ఇచ్చారు, వాషింగ్ మిషన్ పెట్టుకునేలాగా, ప్లస్ మన కిచెన్ ఐటమ్స్ క్లీన్ చేసుకునేలాగా. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. అసలు వీళ్ళ ఇంట్లోకి వచ్చి టెన్ మంత్స్ అయిందంట. నేను ఇప్పుడు షూట్ చేస్తున్నాను. అసలు నాకైతే టెన్ మంత్స్ అయిన ఇల్లు లాగైతే అస్సలు అనిపించలేదు. ఎంత నీట్గా ఉందో, అసలు ఎంత నీట్గా పెట్టారో. వాళ్ళకు కూడా ఇద్దరు అమ్మాయిలు అనమాట. అసలు నేను అదే అన్నాను అనమాట, అసలు కొత్తగా ఇంట్లో జాయిన్ అయిన హౌస్ లాగుంది, టెన్ మంత్స్ వాడిన హౌస్ లాగా లేదు అనేసి చెప్పాను. కిచెన్ వచ్చేసి అయితే వైట్ బ్రౌన్ కలర్ తీసుకున్నారు. ప్లస్ కబోర్డ్స్ కింద కూడా ఇలా లైటింగ్ ఇవ్వడం వల్ల బాగుందన్నమాట. కిచెను ఏంటంటే బ్రౌను వైట్ కాబట్టి కిచెన్ ఒక్కటైతే డేలో షూట్ చేస్తే బాగుండేది, కాకపోతే నైట్ లైటింగ్స్ అయితే బాగుంటుంది. నాకు ఇంకా ఆ రోజు అసలు నైటే వీలైందనమాట. ఇక్కడ మళ్ళీ కొంచెం కౌంటర్ టాప్ లాగా కూడా ఇచ్చారు. మనం ఇట్లా టిఫిన్ లాగా చేయొచ్చు, ప్లస్ కటింగ్కి వాడచ్చు. ఇంకా కింద వచ్చేసి ఇది ఒక బెడ్రూమ్ వచ్చిందనమాట, గెస్ట్ బెడ్రూమ్ ఇది.
అసలు ఎక్కడైనా సరే ఎక్కువ మరీ క్లమ్జీ లేకుండా వర్క్ కానీ అంతా. ఇదేమో టీవీ యూనిట్. ఎక్కడైనా సరే ఇక్కడ కిటికీల దగ్గర కూడా మనకి యూపీవీసీ విండోస్ కింద కూడా కొంచెం కబోర్డ్స్ అట్లా ఇచ్చేసి మనం ఇస్త్రీ అట్లా చేసుకోవచ్చు. ప్లస్ అక్కడ ఏమన్నా పెట్టుకోవడానికి అట్లా కూడా బాగుందన్నమాట. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా. డ్రెస్సింగ్ దగ్గరే కబోర్డ్స్ ఉంటాయి అన్నమాట. మనం అంటే రూమ్లో వరకు వచ్చి మనం డ్రెస్ చేంజ్ చేసుకునే అంత ఏముండదు, సేమ్ మా ఇంట్లో కూడా అంతే ఉంటుంది. ఇంకా బాత్రూంలో కూడా డ్రెస్సింగ్ ఇచ్చామన్నమాట మేమైతే, అంటే డైలీ వేర్ బట్టలకి అట్లా. ఇంకా ఇక్కడ కూడా ఈ రూమ్లో కూడా ఇలానే ఇచ్చారు. ఇంకా ఇది బెడ్, ఇది కబోర్డ్స్. ఇంక ఇటు సైడ్ వచ్చేసి టీవీ యూనిట్ అనమాట. అసలు ఇది చూస్తే ఫైవ్ హండ్రెడ్ లాగా అనిపించింది నాకు. ఇంకా లాస్ట్లో అడిగాను అనమాట, తను అడిగితే టూ ఫార్టీనే అనేసి అంది. ఇంకా డిజైన్ చేసే విధానం ఉంటుందన్నమాట. మనము చిన్న ప్లాట్ అయినా పెద్ద ప్లాట్ అయినా ఓవరాల్ లుక్ అయితే కింద బెడ్రూమ్ది అయితే ఇదన్నమాట. కొందరి చూస్తాం కదా హౌసెస్, అవి పెద్ద ప్లాట్ అయినా సరే చిన్నగా అనిపిస్తాయి construction చేసినాక. కొందరు ఏమో చిన్న ప్లాట్స్ అయినా చాలా స్పేషియస్గా అనిపిస్తుంది. ఇంక ఇవైతే పైకి వెళ్ళడానికి మెట్లు అనమాట. కింద అయితే wash area, kitchen, sitting room, hall, ఒక మాస్టర్ బెడ్రూమ్, అదే గెస్ట్ బెడ్రూమ్ లాగా వచ్చింది. ఇప్పుడు పైకి వెళ్తున్నాము. ఇంకా పైన అయితే త్రీ బెడ్రూమ్స్ ఒక హాల్ వచ్చింది. మా వారి construction లో ఏంటంటే ఓపెన్ ఇస్తాడనమాట పైకి కిందకి డూప్లెక్స్కి. మొత్తం క్లోజ్ చేస్తే హాల్ ఇంకా పెద్దగా వస్తుంది, కానీ ఓపెన్ ఇస్తారు ఎవరన్నా కింద నుంచి పిలిచినా మాట్లాడడానికైనా డిజైన్ పర్పస్ అయినా బాగుంటుంది కదా అనేసి. ఇంకా మధ్యలో అయితే ఓపెన్ ఇచ్చారు. ఇదైతే మెట్లు ఎక్కే ఎక్కేటప్పుడు షూట్ చేస్తున్నా అనమాట. పైన త్రీ బెడ్రూమ్స్ వచ్చినాయి అంట. ఇది వచ్చేసి హాలు. అక్కడ బ్లాక్ స్టోన్తో కనపడుతుంది కదా, ఇది ఓపెన్ అనమాట, పైకి కిందకి కనపడేలాగా. ఇప్పుడు అది కూడా క్లోజ్ చేస్తే ఇంకా పెద్ద హాల్ వస్తుంది, కానీ అట్లా ఓపెన్ ఉంటేనే బాగుంటుంది డూప్లెక్స్కి వచ్చేసి. ఈ పైన కూడా చాలా పెద్ద హాల్ వచ్చింది. అసలు బాల్కనీ అయితే ఇంకా చాలా పెద్దగా వచ్చింది అనమాట. ఇది ఓవరాల్ లుక్, పైన హాల్ అనమాట. అన్నాను కదా, దాంట్లో మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కిడ్స్ అనుకుంటా, ఫస్ట్ కిడ్స్ బెడ్రూము. పైన త్రీ బెడ్రూమ్స్లో ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది కూడా బ్రౌన్ క్రీమ్ కాంబినేషన్లో తీసుకున్నారు వుడ్ వర్క్.
ఇంకా సేమ్ ఇంతే అనమాట. యూపీవీసీ విండోస్, కింద వుడ్ వర్క్, ఇదంతా ఇది పిల్లలది అనమాట. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్, కింద వచ్చేసి కొంచెం నార్మల్గా కబోర్డ్స్ ఇచ్చారనమాట. ఇంకా అటు సైడ్ డ్రెస్సింగ్ ఏరియా లాగా ఇచ్చారు. ఇంకా ఇటు సైడ్ ఏమో ఇట్లా కొంచెం ఇట్లా మనకి బట్టల స్టాండ్ అలా పెట్టుకోవడానికి ఎక్కువ అంటే చెప్పాను కదా ఎక్కువ <laughs> సెల్ఫ్స్ అట్లా ఉన్నా కానీ మరీ బాగోదన్నమాట. ఇంకా మనం ఓవరాల్ లుక్ అయితే ఒక బెడ్రూమ్ లుక్ అయితే ఇలా ఉంది. ఇంకా సెకండ్ బెడ్రూమ్కి అయితే వెళ్దాము. ఇట్లా మరీ పక్క పక్కనే అట్లా ఎప్పుడు ఇవ్వరనమాట. మా husband అయితే construction లో చాలామంది ఇట్లా పిల్లల బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ పక్క పక్కన ఇస్తారు. పక్క పక్కన ఇస్తే అంత ప్రైవసీగా ఉండదన్నమాట. ఇప్పుడైతే నేను చూసిన మా వారు కట్టిన హౌసెస్లో అయితే ఆపోజిట్లోనో కొంచెం దూరంలోనో మధ్యలో హాల్ ఇచ్చి బెడ్రూమ్స్ అట్లా ఇస్తారు, కానీ పక్క పక్కన అయితే ఎప్పుడు ఇవ్వలేదన్నమాట. ఇది ఒక బెడ్రూము, ఇక్కడ ఓపెన్ ఉంది కదా, అది కబోర్డు క్లోజ్ చేయొచ్చు. అది డ్రెస్సింగ్ ఏరియా అనమాట రైట్ సైడు. ఇంకా ఇంకా మొత్తం విండోస్ అయితే యూపీవీసీనే. దీనికి వచ్చేసి వైట్, గోల్డ్, బ్రౌన్ కాంబినేషన్ తీసుకున్నారు. ఈ కబోర్డ్ ఏంటంటే క్లోజ్ చేస్తేనేమో రూమ్లా ఉంటుంది, తీస్తే తప్పితే అటు డ్రెస్సింగ్ ఉందనేసి తెలియదు అనమాట. ఇది కూడా బాగా నచ్చింది. మేము అంతకు ముందు ఇంట్లో మాకు ఒక చాట్ ఒక రూమ్లో అయితే డైనింగ్ దగ్గర ఇలానే ఉంటుంది, వాష్ ఏరియా ఇలా కనపడకుండా చేయించుకున్నాము. వీళ్ళు ఏంటంటే డ్రెస్సింగ్కి చేయించుకున్నారనమాట. అది క్లోజ్ చేస్తే రూమ్లా ఉంటుంది. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా, అంటే అటు సైడ్ బాత్రూమ్ ఇచ్చారు కదా, ఇంకా అక్కడే రెడీ అయ్యి రూమ్లోకి వచ్చేలాగా అనమాట. కొంచెం ప్రైవసీగా ఉంటుంది ఇలా ఇస్తే అయితే బాగా అనిపించింది ఇది కూడా. మేమేందంటే అంతకుముందు ఇంట్లో వాష్ ఏరియాకి అలా పెట్టుకున్నాము. ఇంకా ఇప్పుడైతే జనరల్గా రూమ్స్ కూడా ఇట్లా పెడుతున్నారనమాట. మ్యాక్సిమం అయితే అసలు ఎప్పుడైనా సరే వుడ్ కలరు చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా వుడ్ వర్క్కి టేక్ వుడ్ కలరు కానీ బ్రౌన్ కానీ చాలా బాగుంటాయి. వైట్, గోల్డ్ ఈ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పైన పైన కింద కలిపి ఓపెన్ హాల్ అని చెప్పా కదా, అక్కడ కొన్ని పిక్స్ అయితే ఇట్లా తీసాను అనమాట. ఇంకా ఓవరాల్ లుక్ అయితే ఇది పైన హాలు. ఇప్పుడు టూ బెడ్రూమ్స్ అయిపోయినాయి కదా, ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇది కొంచెం చిన్నగా వచ్చింది, ఇంకెవరన్నా గెస్ట్లు అట్లా వస్తే అనమాట. అసలు ఇక్కడైతే నాకు ఇది కూడా బ్రౌన్ వైట్ తీసుకున్నారు. ఇదైతే నార్మల్గా బెడ్ ఏం లేదు, మామూలుగా అట్లా వదిలేశారనమాట. ఇప్పుడు మొత్తం నాలుగు బెడ్రూమ్స్. ఇంకా ఇది వచ్చేసి ఇట్లా వైట్ గోల్డ్ కాంబినేషన్లో వాల్కి ఇట్లా డిజైన్ లాగా ఇచ్చారు. ఇంకా అటు డోర్ వెనకైతే చిన్న ఇట్లా బట్టల స్టాండ్ లాగా ఇచ్చారు. ఇవేమో వాల్కి టీవీకి అట్లా పెట్టేశారనమాట. అంటే ఎప్పుడన్నా ఇంకా ఉండాలి కదా ఆప్షన్ అయితే, ఇంకా అట్లా ఇచ్చేసారనమాట. ఇంక ఇది వచ్చేసి పైన బాల్కనీ అనమాట. అసలు బాల్కనీ అయితే ఎంత పెద్దగా ఉందో, బాగుంది.
ఇటు సైడ్ మెట్లు అనమాట, పైన హోమ్ థియేటర్కి వెళ్ళడానికి ఇట్లా పెట్టేశారు. ఇది స్టీల్ గ్రిల్ లాగా బాగా చేయించారు. బాల్కనీ అయితే సూపర్ ఉంది పెద్దగా. ఇక్కడ గ్రీన్ గ్రాస్ వేయించి ఈ కుండీలు ఇవన్నీ పెట్టాలి, ఇంకా కొంచెం టైం తీసుకొని పెడతాము అనేసి తను చెప్తున్నారనమాట. అది మొత్తం అయితే అయినా కూడా నేను చూపిస్తాను, ఆ బాల్కనీ ఒక్కటైతే చూపిస్తాను. ఇంక ఇది వచ్చేసి వాళ్ళ ఏరియా అనమాట. ఇక్కడ మ్యాక్సిమం అన్ని హౌసెస్ బాగా పెద్దగానే ఉంటాయి ఈ కాలనీలో అయితే. అసలు బాగుంది ఓవరాల్ లుక్ అయితే. పైన హాలు, బాల్కనీ కూడా చాలా పెద్దగా ఉంది. మళ్ళీ పక్కకు కూడా మనకి one and half feet two feets వరకు వరసందిలాగా ఉందన్నమాట. అంటే మొత్తం క్లోజ్ చేసి కట్టరనమాట. తను ఇంటి చుట్టూ గ్యాప్ ఉండేలాగా construction చేస్తారు మా వారు. అది వాస్తుపరంగా కూడా చూస్తారు కాబట్టి వాస్తుపరంగా కూడా అట్లా ఉండాలి అనేసి అంటారనమాట. ఇదైతే మెట్లు దిగేటప్పుడు వ్యూ అనమాట. టూ లైట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఓవరాల్ కిచెన్ లుక్ అయితే ఇదనమాట. వాష్ ఏరియా కూడా బాగుంది, పెద్దగా వచ్చింది. ఇంకా నేనైతే షూట్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కూర్చున్నాను అనమాట. ఇంకా తనతో అయితే అంత ఎక్కువ పరిచయం లేదు, కానీ బాగా మాట్లాడారు. ఇంకా అప్పటికి సెవెన్ థర్టీ అయిపోతుంది. ఇంకా బాబా టెంపుల్కి వెళ్ళేది ఉందనేసి వస్తున్నాను అనమాట. ఇంకా త్వరగా వచ్చి త్వరగా వెళ్తున్నారు. ఇంకోసారి ఎప్పుడైనా రండి అంటే డేలో వస్తాను అనేసి చెప్తున్నాను అనమాట తనకి. ఇదైతే ఆ హౌస్ పక్కన వరసంది అనమాట. టూ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఉంది ఇది. ఎప్పుడైనా మొత్తం ఉన్న ప్లేస్ అంతా క్లోజ్ చేసి చేయరనమాట మా వారు. కొంచెం ఇంటి చుట్టూరు ప్లేస్ లాగా ఉంచుతారు. బాల్కనీలు అయితే చాలా పెద్దగా వచ్చినాయి. మెయిన్ డోర్ డిజైన్ అయితే బాగా నచ్చింది. లిఫ్ట్ ఆప్షన్ కూడా పెట్టుకున్నారనమాట. ఇంకైతే దిగి వెళ్తున్నాను. తను వచ్చేసి ఇంకా కాసేపు ఉండండి ఉండండి అనేసి పాపం చాలా బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. ఫస్ట్ టైం కదా వెళ్ళడము, నాకు కొంచెం ఫస్ట్ టైము కొంచెం అలవాటు అయిందాక నాకు ఎవరితోనైనా కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుందన్నమాట. డేలో ఈసారి తప్పకుండా వస్తాను అనేసి చెప్తున్నాను. ఇది వచ్చేసి నైట్ షూట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం దూరం వెళ్ళేసి షూట్ చేస్తున్నాను, హౌస్ మొత్తం రావాలి కదా అనేసి. ఇక్కడ మూడు ఇల్లులు బాగున్నాయి అసలు వరుసగా, చాలా పెద్దగా త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. నేను ఆ మొత్తం పైన అయితే హోమ్ థియేటర్ రూము ఇంకా వర్క్ ఉందంట, కాలేదనేసి నేను షూట్ చేయట్లేదు. మా వారైతే yearly yearly four to five sites చేస్తారనమాట. మ్యాక్సిమం ఇంక నుంచి అయితే ఆ ఫైవ్ సైట్స్ పెట్టడానికి కంపల్సరీ పెడతాను వీడియోస్లో అయితే. మీరు ఇట్లాంటి వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries. Bye friends.